Hi friends, welcome to Madhurima Boutique. మనకి ఈరోజు కడప నుండి ఆర్డర్ అండి. అన్ని కూడా శ్రావణి గారు అన్ని బల్క్ లో ఇచ్చారు మేడం. చూడండి, నార్మల్ మనం శారీతోనే ఇలా మనం నెక్ షేప్ ఇచ్చేసి ఇలా ఫ్రిల్స్ తో చూడండి, ఇక్కడ కూడా ఒక స్టెప్ అంతా కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చేసాము. బ్యాక్ కూడా డీప్ నెక్ చేసాము. ఫ్రంట్ ఇలా మదర్ జిప్ ఇచ్చేసాం, ఫీడింగ్ టాప్ లాగా చేసాం చూడండి. టూ సైడ్స్ కూడా ఇలా జిప్ ఉంటుంది, సైడ్స్ ఇలా ఇచ్చేసాము. ఇది కూడా నెక్ చూడండి, టెంపుల్ షేప్ లోనే నెక్ ప్యాటర్న్, కంప్యూటర్ వర్క్ ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా ఇలా హ్యాండ్ కూడా మేడం ఎడ్జ్ లో వచ్చేసి బార్డర్ కావాలి, మిడిల్ లో నుంచి వర్క్ కావాలన్నారు. ఇలా సింపుల్ బడ్జెట్ లో ఇచ్చేసాము చూడండి. ఇది వాళ్ళ అమ్మాయి కోసం బుడ్డి డ్రెస్ ఎంత లుకీగా ఉందో చూడండి. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము మేడం, బ్లౌజ్ పీస్ అంటండి ఇది. అంతా కూడా మనం ఇలా లెహంగా చూడండి, లంగా చూడండి, అంతా ఫ్రిల్స్ ఎంత నీట్గా వచ్చేసాయో. కంప్యూటర్ వర్క్ ఇచ్చేసుకొని ఇక్కడ చిన్నగా ఫ్రిల్ ఇచ్చేసాం. బుడ్డి బఫ్ హ్యాండ్ చూడండి, చిన్నగా వర్క్ ఇచ్చేసి ఇక్కడ అంతా కూడా మనం బఫ్ ఇచ్చేసుకున్నాం. మేడం వాళ్ళు బార్డరు లేస్ రెండు యాడ్ చేయమన్నారు. బ్యాక్ నెక్ కి ఇలా షేప్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చేసాం చూడండి లేస్ తో. ఫ్రంట్ కూడా ఇలా షేప్ తోనే లేస్ ఇచ్చేసాం. బాహుబలి హ్యాండ్ ఇచ్చేసాం చూడండి, హ్యాండ్స్ కూడా. ఇది కూడా నెక్ అంతా ఇలా వర్క్ ఇచ్చేసుకున్నాం చూడండి. లీఫ్ లో లీవ్స్ ఉన్నాయి శారీ అంతా కూడా ఇలా లీఫ్ వర్క్ ఇచ్చేసి హ్యాండ్ లో చూడండి మనం ప్యారెట్స్ వస్తే ప్యారెట్స్ టూ ప్యారెట్స్ ఎంత నీట్ గా ఇచ్చేసాము. ఇక్కడ స్కాలప్ ఇచ్చేసి ఎడ్జెస్ లో మిడిల్ లో ఇలా టూ ప్యారెట్స్ ఇచ్చేసుకున్నాము. ఫినిషింగ్ చూడండి, not work తో ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో వర్క్ అంతా కూడా. ఇది కూడా చూడండి, అంత మేడం వాళ్ళు సెల్ఫ్ మీద బార్డర్ వస్తే ఇలా బార్డర్ ని హైలైట్ చేయమన్నారు. బ్యాక్ నెక్ అంతా కూడా నెక్ షేప్ ఇచ్చేసుకొని ఇలా బార్డర్ యాడ్ చేసేసాం. ఫ్రంట్ కూడా షేప్ దగ్గర ఇలా ఇచ్చేసి హ్యాండ్ చూడండి, ఎల్బో హ్యాండ్ కి చిన్ని బఫ్ ఇచ్చేసుకున్నాం. ఇది కూడా బ్యాక్ ఓపెన్ అండి. ఫ్రంట్ ఇలా షేప్ ఇచ్చేసి హ్యాండ్స్ ఇలా బాహుబలి హ్యాండ్స్ అడిగారు, ఇలా బఫ్ ఇచ్చేసుకొని బార్డర్. ఇలా నెక్ ప్యాటర్న్ చూడండి, front and back neck shape అడిగారు, చిన్ని బఫ్ అడిగారు ఎల్బో హ్యాండ్ కి. మేడం అన్ని కూడా చాలా బల్క్ లో ఇచ్చేసారండి. నార్మల్ బ్లౌజెస్ కూడా చాలా చేసాము. పట్టు బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి అంతా కూడా ఇలా డిజైన్ వస్తే మనం ఎక్కడ ఏం వర్క్ చేయకోకుండా ఇలా టూ సైడ్స్ కూడా మనం స్కాలప్ ఇచ్చేసాం చూడండి. అంత నెక్ ఇట్లా స్ట్రైట్ గా స్కాలప్ ఇచ్చేసి మనకి ఇక్కడ we cut లో చిన్నగా బార్డర్ యాడ్ చేసేసాం చూడండి. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసాం, చిన్న బఫ్ ఇచ్చేసాం. ఇలా చూడండి టాజిల్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకు కడప నుంచి శ్రావణి గారు ఆర్డర్ అండి. ఇలా మీకు కూడా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే మా స్టోర్ విజిట్ అవ్వండి, మా ఛానల్ ఫాలో అవుతుండండి.